స్వర చాలా సీరియస్గా సుభద్రని చూస్తూ ఉంటుంది. అది చూసి సుభద్ర అయితే ఏంటే నా వైపు అలా చూస్తున్నావు, ఏంటి చూపు దించు అని చెప్పి అక్కడ ఉన్న సుభద్ర అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న స్వర అయితే నిన్ను నీ పొగరుని అణర్చడానికే వచ్చాను, అసలు దేవుడు నిన్ను ఆడదానిలో ఎలా పుట్టించాడా అని చూస్తున్నానని చెప్పి స్వర అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సుభద్ర ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటే నోరు జారుతుంది, మాటలు మర్యాదగా రాని అని చెప్పి సుభద్ర అంటుంది. ఆ మాట వినగానే స్వర అయితే నువ్వు మాట్లాడిన చండాలమైన మాటల దగ్గర నేనేం తప్పుగా మాట్లాడలేదు, నేను కరెక్ట్గానే మాట్లాడాను, బాబీ ఈరోజు నోరు విప్పాడు అని చెప్పి స్వర అంటుంది. ఆ మాట విని సుభద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా ఏడుస్తూ అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న స్వర అయితే సుభద్రని ఇలా అంటూ ఉంటుంది, అసలు దేవుడు నిన్ను ఆడదానిలో ఎలా పుట్టించాడు, చిన్నపిల్లలతో మాట్లాడే మాటలేనా అవి, చిన్నపిల్లలకి అలా భయపెట్టవచ్చా, అలాంటి మాటలు చెప్పి నా కొడుకుని భయపెడతావా, అయినా నువ్వు ఇలా చేస్తున్నందుకు నిన్ను చంపేయాలని ఉంది అని చెప్పి స్వర సుభద్రతో అంటుంది. అది విని సుభద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న సుభద్ర అయితే మర్యాదగా మాట్లాడు, లేదంటే నిన్నేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే స్వర అయితే ఏం చేస్తావే, ఏం చేస్తావు, ఈ విషయం వెంటనే ఇందిరా గారికి చెబుతాను నేను, పిల్లల్ని భయపెట్టి నువ్వు ఏం సాధించాలని అనుకుంటున్నావు, పిల్లలు ఇద్దరినీ కూడా భయపెట్టి నీ మాయ మాటలు చెప్పి నమ్మించేలా చేశావు, ఈరోజు బాబీ నోరు విప్పాడు కాబట్టి తెలిసింది, లేదంటే ఈ విషయం ఇలానే వాళ్ళు మనసులో ఉంచుకునే వాళ్ళు, నువ్వు కూడా నీ నాటకాలు ఇలానే ఆడేదానివి అని చెప్పి స్వర అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే సుభద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న స్వర అయితే ఈ విషయం వెంటనే నేను వెళ్ళి ఇందిరా గారికి చెబుతాను, అప్పుడు నీ బతుకు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకో అని చెప్పి స్వర సుభద్రకి వార్నింగ్ ఇస్తుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.